ఇక మన ఛానల్కి సంబంధించి ఈ మధ్యలో మన ఛానల్ కొంచెం కొంచెం మూమెంట్ తీసుకుంటుంది. దీనికి సంబంధించి మనం రకరకాల న్యూస్లు అంటే పెద్ద పెద్ద ఛానళ్ళతో పోటీ పడుతూ మనం న్యూస్ని ప్రసారం చేస్తున్నాం. అయితే ఈ జూబ్లీహిల్స్ ఎన్నికలకు సంబంధించి మొన్న ఒక వీడియో పెట్టినాం, మాగంటి సునీతకు వెన్నుపోటు అని ఒక వీడియో పెట్టినాం. అంతకంటే ముందు కూడా జూబ్లీహిల్స్కి సంబంధించి ఒక వీడియో పెడితే అది లైవ్ పెట్టినాం. లైవ్కి సంబంధించి 67,000 మంది చూసిరు దాన్ని. అట్లాగే మాగంటి సునీతకు వెన్నుపోటు అని ఒక వీడియో పెట్టినాం, దాదాపు 27,000 మంది చూసిర్రు. అయితే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా రిపోర్ట్లు కొట్టిర్రు. ఆ రిపోర్ట్లు కొట్టడం వల్ల వీడియో పోయింది, ఛానల్ కొంత ఇబ్బంది జరుగుతుంది. ఏదేమైనా మనం అలా తప్పేం చెప్పలేదు. అందులో సునీతకు, మాగంటి సునీత జూబ్లీహిల్స్ ఎవరైతే ఉన్నారో ఆమెకు విష్ణువర్ధన్ రెడ్డి, పీజేఆర్ కొడుకు విష్ణువర్ధన్ రెడ్డి ఆమె గెలవద్దని కోరుకుంటున్నాడు. తలసాని శ్రీనివాస్ యాదవ్ సునీత గెలవద్దని కోరుకుంటున్నారు. లోపల మీదికి సునీతకు సపోర్ట్ చేసిన లోపల నవీన్ యాదవ్ గెలవాలని ఉంది. విష్ణువర్ధన్ రెడ్డి ఒకవేళ సునీత గెలిస్తే విష్ణువర్ధన్ రెడ్డికి వచ్చే ఎన్నికల్లో టికెట్ అడగడానికి అవకాశం, ఆస్కారం ఉండదు. కాబట్టి మీదికి సునీతకు ఓటేయమని చెప్పినా లోపల ఆయనకు ఎమ్మెల్యే కావాలని ఉంటుంది కాబట్టి ఆయన సపోర్ట్ చేస్తలేడు. అట్లాగే తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్న అల్లుడే నవీన్ యాదవ్ కాబట్టి అల్లుడు గెలవాలని చూస్తాడా, ఎదుట ఆమె గెలవాలని చూస్తాడా అని చూసి తలసాని శ్రీనివాస్ యాదవ్ కూడా పరోక్షంగా నవీన్ యాదవ్కే సపోర్ట్ చేస్తున్నాడు అనేటువంటిది ఒక వీడియో పెట్టినాం. అది జీర్ణించుకోలేదు. అది సిద్ధాంతపరంగా మనం చెప్పిన దానికి కట్టుబడి ఉన్నాం. సో అట్లా మీరు తట్టుకోలేక, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా తట్టుకోలేక ఈ రిపోర్ట్లు కొట్టి ఛానల్ని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. మీ బీఆర్ఎస్ పార్టీ కాదు, ఇటు కాంగ్రెస్ పార్టీ. నెక్స్ట్ వీడియో కూడా పెట్టినాం మనం. నెక్స్ట్ వీడియో నిన్న పెట్టినాం. ఏంది, నవీన్ యాదవ్ కూడా వెన్నుపోటు అని పెట్టినాం. మరి నవీన్ యాదవ్కు వెన్నుపోటు ఎవరితోటి ఉన్నది అన్నప్పుడు నవీన్ యాదవ్కు అజారుద్దీన్ తోటే వెన్నుపోటు ఉంది. ఎందుకు? అజారుద్దీన్ మంత్రి అయ్యిండు, ఎమ్మెల్సీ కాలే, ఎమ్మెల్యే కాలేదు. మరి ఆయన వచ్చే 2028 ఎన్నికల్లో ఎమ్మెల్యే కావాలనుకుంటే ఏ కాన్స్టిట్యున్సీ పోటీ చేస్తాడు? ఏ కాన్స్టిట్యున్సీ లేదు. చేస్తే జూబ్లీహిల్స్ నుంచి పోటీ చేయాలి. జూబ్లీహిల్స్ నుంచి ఇప్పుడు నవీన్ యాదవ్ గెలిస్తే అప్పుడు సిట్టింగ్ అవుతాడు కదా, సిట్టింగ్ను కాదని అజారుద్దీన్కి ఎట్లా ఇస్తారు అనేటువంటి వీడియో కూడా పెట్టినాం. కాబట్టి ఇటు కాంగ్రెస్కు జోకడమో అటు బీఆర్ఎస్కు జోకడమో janamtv చేస్తలేదు. అది గమనించాక బీఆర్ఎస్ వాళ్ళు రిపోర్ట్లు కొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఏమైతుంది రిపోర్ట్లు కొడితే?
మీరు రిపోర్ట్లు కొట్టి ఒక న్యూస్ ఆపొచ్చు, కానీ మా గొంతును ఆపలేరు కదా, ప్రశ్నించే తత్వాన్ని ఆపలేరు కదా, నిజాల్ని నిర్భయంగా బయటికి తీసుకొస్తున్నటువంటి మా శక్తిని మీరు ఆపలేరు కదా. మేము బీఆర్ఎస్ పార్టీని ఎంత తిడుతున్నామో కాంగ్రెస్ పార్టీని కూడా అంతే తిడుతున్నాం. బీఆర్ఎస్ పార్టీని తిట్టి కాంగ్రెస్ పార్టీని ముద్దు పెట్టుకుంటలేము, సంకకే ఎక్కించుకొని తిరుగుతలేము కదా. ఎందుకు బీఆర్ఎస్ వాళ్ళు కక్ష కట్టి గతం నుంచే కక్ష కడుతున్నారు, మళ్ళీ ఇప్పుడు అదే ప్రయత్నం చేస్తున్నారు. మీ ఒక్క పార్టీ మీద మేము బురద జల్లే ప్రయత్నం చేసినామా అంటే కాదు. మీ పార్టీలో ఏం జరుగుతుందో క్లియర్ కట్గా చెప్పి దాని తర్వాత కాంగ్రెస్ పార్టీలో కూడా ఏం జరుగుతుందో క్లియర్ కట్గా చెప్పినాం కదా. అది గమనించకుండా ఇక్కడ రిపోర్ట్లు కొట్టించే ప్రయత్నం, టీవీని ఇబ్బంది, జనం టీవీని ఇబ్బంది పెట్టే ప్రయత్నం ఎట్లా చేస్తారు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి అనేటువంటిది ఒక్కసారి మనస్సాక్షి పెట్టి బీఆర్ఎస్ సోషల్ మీడియా విభాగం ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. మీరు రిపోర్ట్లు కొట్టుకున్నట్టు కొట్టుకోండి, ఇబ్బంది ఏం లేదు. రిపోర్ట్లు కొడుతూనే ఉంటారు, మేము న్యూస్లు చేస్తూనే ఉంటాం, పోయేది పోతూనే ఉంటుంది, దానికి ఇబ్బంది ఏం లేదు. కానీ ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేస్తే మాతోటి కూడా మీరు ఇబ్బంది పడాల్సి వస్తుంది ఫ్యూచర్లో అనేటువంటిది ఒకసారి గమనంలో పెట్టుకోవాలి. యాక్షన్కు రియాక్షన్ ఉంటుంది, మీరు యాక్షన్ చేస్తే దానికి రియాక్షన్ మేము ఇవ్వాల్సి వస్తుంది. సో మాకు ఇప్పటికి కూడా ఎవరి మీద ప్రీతి, ఎవరి మీద విద్వేషం, ఎవరి మీద లేదు. అట్లాంటి జనం టీవీ పెట్టుకోదు. మీరు ఏ వార్తలైనా చూడవచ్చు. మా జనం టీవీ చూస్తున్న ప్రేక్షకులందరూ కూడా నేను విజ్ఞప్తి, మా ఛానల్లో ఏ వార్త అయినా చూడొచ్చు. ఒక వ్యక్తికి కానీ లేదా ఒక పార్టీకి కానీ జోకినట్టు ఉండదు. అన్ని పార్టీలు సమానమే. ఎవరు తప్పు చేసినా వాళ్ళని సిలుక్కోయకేయడమే, ఎవరు మెప్పు చేసినా వాళ్ళను మంచి చేశారని చెప్పడమే, ప్రజలకు ఏం కావాలో ప్రజల గొంతుకై వినిపించడమే, ఇదే చేస్తున్నాం అంతే. మాగంటి సునీతకు ఏం నష్టం జరగబోతుందో చెప్పడం తప్ప, తప్పు జరుగుతుందని చెప్తే దాన్ని ఓవర్కమ్ చేసుకోవడానికి, దాన్ని సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చేస్తున్నామని చెప్పినాం తప్ప మా ఛానల్ ఎంబడి పడరు, మేము మీ ఎంబడి పడుతుంది కాదు కదా. ఇంత బుద్ధి లేని పనులు చేస్తే ఇబ్బందే కదా. ప్రజలలో ప్రేమ రావాలి తప్ప ఛానల్ ఎంబడి పడి వ్యతిరేకంగా పెట్టేటువంటి వార్తల ఛానల్ ఎంబడి పడి వాళ్ళకి ఇబ్బంది పెట్టడం, సపోర్ట్ చేసే ఛానళ్ళకు జోకి వాళ్ళకి డబ్బులు ఇవ్వడం, ఇవి టీఆర్ఎస్ ఇంకా మానతలేదు. ఈ కేటీఆర్ నేతృత్వంలో ఇంకా దరిద్రంగా తయారైంది. కాంగ్రెస్ పార్టీ మీద పెడితే వీడియో అది అట్లనే ఉంది, వాళ్ళు ఏం రిపోర్ట్లు కొట్టలే, వాళ్ళు ఏం అనలే. బీఆర్ఎస్ పార్టీ మీద పెడితే ఇక రిపోర్ట్లు అంటే కేటీఆర్ కూడా ఈ దిగజాడు రాజకీయాలకే సపోర్ట్ చేస్తున్నట్టు మనకు కనబడుతుంది. ఇంత దిగజారి మరి ఎందుకు రాజకీయాలు చేయాలి, ఒకసారి ఆలోచించుకోవాలి. కాబట్టి ఏదున్నా ఒక మంచి కోసమే ప్రయత్నం చేయాలి తప్ప అప్పుడు ఉన్నటువంటి స్వార్థ రాజకీయాల కోసమో, స్వార్థ అవసరాల కోసమో, స్వార్థ సంఘటనల్లో గెలుపొందడం కోసమో, తాత్కాలికంగా అప్పటికప్పుడు గెలుపొందడం కోసమో చేస్తే నిర్ణయాలు ఫ్యూచర్లో దెబ్బతింటే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏ పని చేసినా అది ఫ్యూచర్ ప్రణాళికబద్ధంగా, నిర్ణయాత్మకంగా, ఒక ప్రణాళికబద్ధంగా మంచిని కోరే విధంగా చేస్తే అందరూ అప్రిషియేట్ చేస్తారు. సో మీ ఇప్పుడు ఈ బీఆర్ఎస్ వాళ్ళు చేసినటువంటి, మా జనం టీవీకి చేసినటువంటి నష్టం వల్ల కాంగ్రెస్కు లాభం కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు నష్టం జరిగి బీఆర్ఎస్ పార్టీకి లాభం చేకూరింది. బీఆర్ఎస్ పార్టీకే నష్టం జరిగింది. ఎందుకు? ఫస్ట్ మేము మాగంటి సునీత మీద న్యూస్ పెట్టినాం, వెన్నుపోటు విష్ణువర్ధన్ రెడ్డి తలసాని శ్రీనివాస్ యాదవ్ అంటానే మాగంటి సునీతకు వెన్నుపోటు పొడుస్తున్నారు అనేటువంటిది పెట్టినాం. దాన్ని రిపోర్ట్లు కొట్టిర్రు. ఆ రిపోర్ట్ల ఎఫెక్ట్ కాస్త కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు, నవీన్ యాదవ్కు అజారుద్దీన్ వెన్నుపోటు అనే వీడియో మీద కూడా ఎఫెక్ట్ పడ్డది. అది వైరల్ అయితే కాంగ్రెస్ వాళ్ళు కూడా మాట్లాడుకునేటోళ్ళు కదా, అజారుద్దీన్ అంటానే నవీన్ యాదవ్కు వెన్నుపోటు పొడుస్తున్నా అనేటువంటిది జూబ్లీహిల్స్ ప్రజలలో కూడా కొంత చర్చ నడిచేది కదా. అంటే ఈ రిపోర్ట్లు కాస్త ఆ వీడియో స్ప్రెడ్ కాకుండా దాని మీద కూడా పడ్డది. అంటే దీనికి కాంగ్రెస్ వాళ్ళకు లాభం జరిగింది, బీఆర్ఎస్ వాళ్ళకు నష్టం జరిగింది. అంటే వాళ్ళు చేసిన పనే వాళ్ళకు నష్టం జరిగింది. చూస్తూనే ఉంటారు కదా, ప్రజలు చూస్తూనే ఉంటారు, దేవుడు చూస్తూనే ఉంటారు, ప్రకృతి చూస్తూనే ఉంటుంది. ఎవరు చేసిన నష్టం వాళ్ళకు చివరికి తగులుతుంది. దయచేసి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా జనం టీవీ తెలుగును ఒక్కసారి, అంటే ఈ బీఆర్ఎస్ వాళ్ళు మనల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారు కాబట్టి లైక్ కొట్టి ఇంకొకసారి వాళ్ళకు గట్టిగా చెంప మీద కొట్టినట్టు చేయాలనే ఉద్దేశంతో మీ అందరూ కూడా జనం టీవీ చూస్తున్నటువంటి ప్రతి ఒక్క వీడియోకు లైక్ కొట్టాల్సిన అవసరం ఉన్నది.